Trailer
తగ్గేదేలే, మామూలుగా లేదు. Pushpa two peaks, Allu Arjun career లోనే best movie, the one and only movie Pushpa two.
అన్న.
నిజంగా చెప్తున్నా భయ్యా, డైలాగ్స్ ఉన్నాయి భయ్యా, అబ్బాబాబాబా వేరియేషన్స్ కనబడుతున్నాయి అక్కడ. మాస్ కి బాగా ఫుల్ మీల్స్ పెట్టాడు. అల్లు అర్జున్ కెరీర్ లోనే one of the best movie అవుద్ది పుష్ప టూ. నిజంగా సుకుమార్కి దండేసి దండం పెట్టాలయ్యా. ఏం ఎలివేషన్స్, ఏమి బ్యాక్గ్రౌండ్ బీజిఎమ్స్, నిజంగా మీ అందరికీ కూడా మొత్తం నార్త్ లోనే మనోడు ట్రైలర్ లాంచ్ పెట్టుకున్నాడు. కానీ ఇక్కడ పెట్టుంటే అయ్యా మొత్తం మునిగిపోయేది అనుకుంటా, పెరేడ్ గ్రౌండ్స్ మొత్తం మునిగిపోయేది అనుకుంటా. ఆల్రెడీ అక్కడ గాంధీ స్టేడియం మొత్తం అంట, అది బీహారు మెయిన్ సిటీ పాట్నా మొత్తం మొత్తం నిండిపోయింది ఆల్రెడీ. నాలుగు లక్షల పాసులకి పన్నెండు లక్షల మంది వెళ్ళి కూర్చున్నారు అక్కడ ఒక్క ట్రైలర్కి.
ఓకే, ట్రైలర్లో అసలు ఏం నచ్చింది, ఎలా ఉంది?
అసలు ట్రైలర్ లో డైలాగ్స్ బన్వర్ సింగ్ చూపిస్తున్నాడు అయ్యా, మళ్ళీ పార్టీ అడుగుతున్నాడు దీంట్లో కూడా. నీకు ఎన్నిసార్లు పార్టీ ఇవ్వాలి స్వామి? ఈ పుష్ప టూలో కూడా మళ్ళీ పార్టీ తీసుకుంటావు అల్లు అర్జున్ దగ్గర. ఈసారి పార్టీ ఇస్తాడా పైకి పంపిస్తాడా చూడాలి.
వీళ్ళిద్దరి మధ్యన ఎలా ఉంది అసలు ఫైట్స్?
నిజంగా అసలు నీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఆ అమ్మవారి గెటప్ వేసిన ఫైట్ హైలైట్ అంట సినిమాకి. లీక్స్ వచ్చినాయి కొన్ని లీక్స్, ఇవన్నీ కామనే కాబట్టి మన అల్లు అర్జున్ గారి మీద ఎక్స్పెక్టేషన్స్ ఆ క్యారెక్టర్ వల్ల పెరిగిపోయినాయి బాగా. ఆ పెరిగిపోవడం ఈ రోజు నార్త్ లో స్టేడియం నిండిపోయే స్థాయికి వెళ్ళిందంటే మామూలు విషయం కాదు అసలు. అసలు మాటలేవు, నో వర్డ్స్.
ఓకే, ట్రైలర్లో శ్రీవల్లి పెళ్ళం మాట కూడా వినాలి అది ఇది అన్నాడు కదా, ఎలా ఉంది అసలు?
ఏ శ్రీవల్లి ముందు ఏమైనా ఫైర్ అయినా సరే ఫ్లవర్ అవ్వాల్సిందే, పెళ్ళం ముందు ఎవడైనా ఫ్లవర్ అవ్వాల్సిందే. అలాగా అల్లు అర్జున్ కూడా అందరి దగ్గర ఫైర్ అవుతాడు కానీ పెళ్ళం దగ్గర మట్టుకు మెత్తగానే ఉన్నాడు అనిపిస్తుంది. పుష్ప టూలో పుష్పలో లైన్ వేసాడు, పుష్ప టూలో పెళ్ళంగా వస్తుంది. మరి చూద్దాం ఈ పెళ్ళం క్యారెక్టర్ బాగా డామినేట్ చేస్తుందా పుష్పని, అంటే తగ్గిస్తుందా? పెళ్ళం దగ్గర మెత్తగా బయటేమో వైల్డ్ గా కనబడే ఈ పుష్ప క్యారెక్టర్ ఎంతవరకు మనల్ని ఎంటర్టైన్ చేద్దా అనేది చూడాలి ఖచ్చితంగా.
ఓకే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదుర్సిపోయా, మామూలుగా లేదు అసలు, ఇచ్చి పడేసాడు అసలు మామూలుగా. డిఎస్పి అసలు సావదింగాడు నిజంగా. అలాంటి మ్యూజిక్ అసలు నేను ఇప్పటి వరకు వినలా.
ఓ- ఓకే, ట్రోల్ చేసే వాళ్ళు ఏం చదువుతారు?
ట్రోల్ గుద్దలో రాడ్డు పెట్టుతారు ఒక్కొక్కడు. ఇప్పుడు ట్రోల్ చేయండి, పుష్ప టూ ట్రైలర్ చూసి ట్రోల్ చేయండి. ట్రైలర్ లో ట్రోల్ చేయడానికి ఏం లేదు భయ్యా. మీకు ఏమన్నా ఏమన్నా మ్యాటర్ దొరికితే చేసి చూపించండి, అప్పుడు చెప్తాం మీ పని.
ఓకే, రికార్డులన్నీ బద్దలవుతాయా?
మొత్తం అన్ని తుడిచిపెట్టుకుపోతాయి. నాకు తెలిసినంత వరకు పాట్నాలో ట్రైలర్ లాంచే రికార్డులు తుడిచిపెట్టుకుపోయింది ఆల్రెడీ. ట్రైలర్ తోనే ప్రూవ్ చేసుకున్నాడు. ఇక సినిమాలోకి వెళ్దాం. సినిమాలో ఫస్ట్ డేనే మామూలుగా ప్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ జరుగుద్ది ఒక వెయ్యి కోట్లు ఖచ్చితంగా చెప్తున్నా.
Thank you bro.
Thank you.